ఐపీఎల్ ఫైనల్ కు త్రివిధ దళాధిపతులు ఆహ్వానం పంపిన BCCI. Indian Premier League I P L పద్దెనిమిదవ సీజన్ ఫైనల్కు ప్రత్యేక అతిథులను ఆహ్వానించాలని భారత క్రికెట్ నియంత్రణ మండలి బీసీసీఐ నిర్ణయించింది. జూన్ మూడున అహ్మదాబాద్ వేదికగా జరగనున్న ఫైనల్కు భారత త్రివిధ దళాధిపతులను ఆహ్వానించింది. జమ్మూ కశ్మీర్ పహల్గాంలో ఉగ్రదాడి అనంతరం చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో కీలక పాత్ర పోషించి దాయాది దేశంలోని ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసిన నేపథ్యంలో బోర్డు ఈ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు బీసీసీఐ కార్యదర్శి దేవజిత్ సైకియా మంగళవారం వివరాలు వెల్లడించారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన నేపథ్యంలో భారత సైన్యంలోని ఉన్నతాధికారులు, సైనికులను ఐపీఎల్ ఫైనల్ కు ఆహ్వానం పలకాలని నిర్ణయించాం. ఉగ్రదాడి నేపథ్యంలో వారు చూపిన ధైర్య సాహసాలు అనన్య సామాన్యమైనవి. నిజమైన హీరోలను గౌరవించుకోవడం మన బాధ్యత. అందుకే ఐపీఎల్ ముగింపు వేడుకల్లో వారిని ప్రత్యేకంగా ఆహ్వానించాం. దేశ భద్రతకు మించింది లేదు అని సైకియా పేర్కొన్నారు. Chief of Army Staff General Upendra Dwivedi, Naval Chief Admiral Dinesh Tripathi, Chief of Air Staff Chief Marshal Amarpreet Singh Operation సింధూర్లో కీలక పాత్ర పోషించారు. ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది పర్యాటకులు మృతి చెందగా, దానికి బదులుగా త్రివిధ దళాలు పాక్ ఆక్రమిత కశ్మీర్తో పాటు పాకిస్తాన్లోని తొమ్మిది ఉగ్ర స్థావరాలపై మెరుపు దాడులు నిర్వహించాయి.